నమస్తే, welcome to R Voice. నేను journalist navatha. నేను డైలీ హంట్లో ఒక ఆర్టికల్ చదివాను. ఆ ఆర్టికల్ చదివిన తర్వాత దాని గురించి స్పందించాలి అనిపించింది. ఈ ఆర్టికల్ రాసిన కంచర్ల రాజాబాబుకి నా నుంచి ఒకటే ప్రశ్న, నిజంగా సరస్వతి శిశు మందిర్లో చదివిన ఏ పిల్లలైనా సరే మత మార్పిళ్ల కోసం ప్రయత్నం చేస్తున్నారా? దేశ విద్రోహ శక్తులుగా మారారా? దేశానికి విఘాతం కలిగించే పనులు చేస్తున్నారా? భారత్ మాతాకి జై అని చెప్పనంటున్నారా? ఈ sanathanadharma పట్ల, భారతదేశం పట్ల గౌరవం, ప్రేమ, బాధ్యత లేకుండా ఉంటున్నారా? ఎందుకు ఇలాంటి విషయం చిమ్మే ప్రయత్నం? నేను శిశుమందిర్ స్టూడెంట్నే. నా చిన్నతనంలో నేను శిశుమందిర్లో చదువుకున్నాను. కానీ ఎక్కడా కూడా భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు తప్ప వేరేది నేర్పించలే. వందే మాతరం, జనగణమన, సరస్వతి నమస్తుభ్యం, వరదే కామరూపిణి, ఇలాంటివి తప్ప దేశ విద్రోహము, మతతత్వము నేర్పించే ప్రయత్నమే చేయలేదు. కానీ ఎందుకు పదే పదే ఆర్ఎస్ఎస్ మీద, saraswati shishu mandir లాంటి విద్యా సంస్థల మీద అవాకులు చెవాకులు పేలేలాగా రాతలు? నిజంగా మన రాతలు, మనం ఇచ్చే వీడియోలు సమాజహితంగా ఉండాలి, ఆలోచింపచేసే విధంగా ఉండాలి. ఈ ఆర్టికల్ మొత్తం నేను చదివిన తర్వాత నీ మాట్లాడిన మాటల్లో తప్పుందా? అసలు ఈ ఆర్టికల్ రాయడానికి ధైర్యం ఉన్న కంచర్ల రాజాబాబు గారికి ఈరోజు మదర్సాల నెపంలో దొంగ నోట్లు, అక్కడున్న పిల్లగాళ్ళు ఒకరినొకరు చంపుకునే పరిస్థితి, హిందూ అమ్మాయిలు తీసుకెళ్లి మత మార్పిడులు, ఘోరాతి ఘోరంగా అత్యాచారాలు, ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. వాటి గురించి ఒక ఆర్టికల్ రాసే ధైర్యం ఉందా? స్వస్థత సభల పేరు మీద, లేకపోతే ఆరోగ్యం, లేకపోతే ఆర్థిక స్థితిగతులు, లేకపోతే ఇంకో అంతరాలను చూపించి మత మార్పిడిలకు, అక్రమ మత మార్పిడిలకు పాల్పడుతున్న కొన్ని క్రిస్టియన్ సంస్థల గురించి రాసే ధైర్యం ఉందా? ఇవన్నీ నిజాలు అంటూ వార్తాపత్రికలో కథనాలు వస్తున్నాయి, సోషల్ మీడియాలో వాటికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఆర్టికల్స్ వస్తున్నాయి, కేసులు నమోదవుతున్నాయి. కానీ ఇలాంటి వాటి మీద ఆర్టికల్స్ రాయడమో, ప్రజల్ని చైతన్యపరచడమో చెయ్యకుండా ఇది మీకు తగునా రాజాబాబు గారు? అసలు ఆయన ఏం చెప్పాడక్క, ఎందుకు ఇంతగానం మాట్లాడుతున్నావు అంటే నేను చూపిస్తా. నిజంగా చూడండి, నేను గర్వంగా చెప్తా శిశుమందిర్ స్టూడెంట్ని అని, శిశుమందిర్ విద్యార్థిని అని. అదే నాకు నేర్పింది.
దేశహితం, సమాజ శ్రేయస్సు, సనాతన ధర్మాన్ని కాపాడడంలో ఒక సమిధగా అయినా పర్వాలేదు, నీకు నీ కుటుంబం, నీ వ్యక్తిగత జీవితం కంటే కూడా ఈ దేశం గొప్పది అనేలాగా నువ్వు ఉండాలి, నువ్వు వెళ్ళే మార్గం నలుగురికి ఆదర్శంగా నిలవాలి అనేది. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు, వీళ్ళని చూస్తుంటే ప్రౌడ్గా అనిపిస్తుంటుంది. ఇలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన అంశాలు పాపం rajababu గారికి తప్పుగా అనిపించాయట. బడిలోనే విద్వేష బీజాలు నాటుతున్నారట. మరి బడిలోనే విద్వేష బీజాలు నాటుతున్న మదర్సాలు, లేకపోతే ఆదివారం పిల్లలందరినీ తీసుకెళ్లి కూర్చోబెట్టి చర్చిల్లో వీళ్ళకంటూ ఒక ప్లేస్ పెట్టేసి నేర్పుతున్న అంశాలు కళ్ళకు కనబడట్లేదా సార్? మీకు కనిపిస్తోంది బడిలోనే విద్వేష భావాలు కనిపిస్తున్నాయా? ఈరోజు యూపీ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, అస్సాం, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ ఇలా చెప్పుకుంటూ పోతే అక్రమ మత మార్పిళ్ల మీద ఉక్కుపాదం మోపుతున్నాయి ప్రభుత్వాలు. ఎందుకు? హిందువులు ఏమన్నా అన్య మతాలకు సంబంధించిన వాళ్ళను మత మార్పిళ్ళు చేస్తారా, లేకపోతే మతతత్వాన్ని బోధిస్తున్నారా? అవి మీ కళ్ళకి ఎందుకు కనిపించట్లేదు? ఆర్టికల్ మొత్తం చూడండి. ఆర్ఎస్ఎస్ అజెండాలో భాగమే విద్యా వ్యవస్థను సమూలంగా మార్చడం. దీని ప్రాథమిక రూపం శిశు మందిర్, విద్యాభారతి వంటి సంస్థలు. అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ యొక్క విద్యా విభాగం విద్యాభారతి. పాఠశాలలకు సంబంధించిన అతిపెద్ద ప్రైవేట్ నెట్వర్క్లలో ఇదొకటి. తరాలుగా హిందుత్వ భావజాలాన్ని నర్సరీ స్థాయి నుంచే నూరిపోస్తున్నారు. వారి ప్రాణం ఎక్కడుందో కనిపెట్టాలని ఆర్ఎస్ఎస్ వారు కంపు కొట్టే పురాతన బావిలోకి తొంగి చూశారు. అక్కడ కనబడ్డ దృశ్యాలు ఘోరాతి ఘోరం అంటారు ఆర్ఎస్ఎస్ లోతుపాతులు పుస్తక రచయిత దేవనూరు మహాదేవ. ఆ ఘోర దృశ్యాల్లో ఒకటి పిల్లల మనసులను విషపూరితం చేసే విద్యా వ్యవస్థ. పిల్లల్లో హిందూ సంస్కృతి బీజాల్ని నాటడం ద్వారా దేశంలో హిందూ రాష్ట్రంగా నిర్వచించే భవిష్యత్తు తరాలను రూపొందించడానికి అవసరమయ్యే విద్యను ఈ సంస్థల ద్వారా అందిస్తున్నారు. భారతదేశం సనాతన ధర్మం మీద ఏర్పడ్డ దేశం. ఈ సనాతన ధర్మం మీద ఏర్పడ్డ దేశంలో సనాతన ధర్మం యొక్క విలువలు నేర్పితే అది మీకు మతతత్వం లాగా ఉందా? ఈరోజు మదర్సాలలో నేర్పుతోంది ఏంటి సార్? మతతత్వం కాదా? పిల్లలకు విషబీజం కాదా? ఈరోజు హిందూ అమ్మాయిల్ని అబ్బాయిల్ని కూడా వాళ్ళకొచ్చే ఫండ్స్ కోసం మదర్సాలలో జాయిన్ చేసి ఏ స్థాయికి వెళ్ళిపోయింది అని అంటే చిన్న చిన్న పిల్లలు ఒకరినొకరు చంపుకునే స్థాయికి వెళ్ళిపోయింది. అక్కడ కనబడని మతతత్వ భావజాలం మీకు శిశు మందిర్ స్కూళ్ళలో ఎలా కనిపించింది?
ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో 1946లో కురుక్షేత్రంలో గోల్వాకర్ మొదటి గీత పాఠశాలను స్థాపించారు. అయితే 1948లో మహాత్మా గాంధీని నాథూరాం గాడ్సే హత్య చేసిన తర్వాత ఆర్ఎస్ఎస్ పై నిషేధం విధించడంతో గీతా పాఠశాల నమూనాకు అడ్డుకట్టబడింది. ఆర్ఎస్ఎస్ పై నిషేధం ఎత్తేసిన తర్వాత 1952లో నానాజీ దేశ్ముఖ్ చే స్థాపించబడిన సరస్వతి శిశు మందిర్ అనే పాఠశాల నేడు దేశమంతటా విస్తరించి ఉన్న విద్యాభారతి నెట్వర్క్ పునాది వేసింది. ఆ రోజు నాథూరాం గాడ్సే నుంచి మొదలు పెడితే ఈరోజు అనేక సంఘటనలో ఆర్ఎస్ఎస్ ని మధ్యలోకి తీసుకొచ్చి ఆర్ఎస్ఎస్ మీద అభియోగాలు మోపుతూ అసలు ఆర్ఎస్ఎస్ అనేది లేకుండా భారతదేశంలో చేయడానికి మీలాంటి వాళ్ళు చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ ఉంటే, ఆర్ఎస్ఎస్ లో సభ్యత్వం తీసుకుంటే దేశం మీద ప్రేమ పెరుగుతుంది. ఈ దేశాన్ని కులాలుగానో వర్గాలుగానో మతాలుగానో విభజించాలి అనుకునే రాజకీయ నాయకుల కుట్రలకు చెక్ పడుతుంది. కాబట్టి ఆర్ఎస్ఎస్ ని ఎప్పుడు దాని మీద అభియోగం మోపుదామా, ఎప్పుడు తప్పుడు ప్రచారం చేద్దామా దానికి సంబంధించి అని కట్టగట్టుకునే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. కానీ నిజంగా ఈరోజు గుజరాత్ వరద బాధితుల దగ్గరికి ఏం సార్ ఎవరెళ్ళారు? ఇదే శిశు మందిరు, ఇదే ఆర్ఎస్ఎస్, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థల్లో చదువుకున్న పిల్లలు వెళ్ళి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు నిస్వార్థంగా, ఎలాంటి స్వార్థం లేకుండా. మణిపూర్లో జరిగిన సంఘటన నేపథ్యంలో కేరళలో ఎవరెళ్ళారు? కొండ చర్యలు విరగబడితే విరిగి పడిపోయిన సంఘటనలో మాట్లాడండి. సమాజానికి సేవ చేయాలి అని నేర్పించడం తప్ప అది దేశద్రోహమా? ఈ పాఠశాలల సంఖ్య పెరిగే కొద్దీ వీటి నిర్వహణను సమన్వయం చేయడానికి శిశు శిక్షా ప్రబంధక్ సమితులను రాష్ట్ర స్థాయిలో ఢిల్లీ, బీహార్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ వంటి చోట్ల ఏర్పాటు చేశారు. వాటి మధ్య కార్యకలాపాలను సమన్వయం చేయడానికి జాతీయ సంస్థ విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థను 1977లో ఢిల్లీ కేంద్రంగా స్థాపించారు. నర్సరీ స్థాయి నుంచే పాఠశాలలో హిందుత్వ భావజాలం ఎక్కించే ఆలోచన 1952 నాటి బీజం. ఆ బీజం నేడు వటవృక్షంగా మారింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా 12,754 పాఠశాలలు నడుస్తుండగా 32,92,896 మంది విద్యార్థులకు విద్యను అందిస్తున్నారు. అధికారిక పాఠశాలలతో పాటు ఆదర్శ విద్యా వ్యవస్థ, శిశువాటిక, సరస్వతి శిశు మందిర్, సరస్వతి vidya mandir, సరస్వతి విద్యాలయం వంటి నర్సరీలను అనేక పేర్లతో విద్యాభారతి ఆధ్వర్యంలో నడిపిస్తున్నారు. అంతేకాదు, సాంస్కృతిక విద్య కోసం ఏకోపాధ్యాయ పాఠశాలలు కూడా ఇందులో భాగంగానే నడుస్తున్నాయి. ఇవి కాక 250కి పైగా ఇంటర్మీడియట్ కళాశాలలు, దాదాపు 25 ఉన్నత విద్య శిక్షణా కళాశాలలను విద్యాభారతి నియంత్రిస్తోంది, నడుపుతోంది. బెంగాల్లో 500 పాఠశాలలు నడుస్తున్నాయి. వీటిల్లో ప్రాథమిక స్థాయిలో నడిచే సరస్వతి శిశు మందిర్లే అధికం. ఈశాన్య రాష్ట్రాలు, కేరళ, తమిళనాడు వంటి రాష్ట్రాలలో ఆర్ఎస్ఎస్ కు పెద్దగా ప్రభావం లేదు. అక్కడ దేశ హితాన్ని కోరే వాళ్ళు లేరు.
మనకు తెలియందా కేరళలో ఏం జరుగుతోంది? ఈరోజు మనం మాట్లాడదాం, ఈయన రాసిందే మాట్లాడదాం. కేరళ నిజంగా కేరళలో ఆర్ఎస్ఎస్ డెవలప్ అయి ఉంటే అక్కడ ఐఐటి, త్రిబుల్ ఐటీలో చదివే పిల్లలు మేము దేశానికి వ్యతిరేకమని మెయిల్లు పెట్టి పారిపోయేటోళ్ళు కాదు. అక్కడ లవ్ జిహాద్ పేరుతోటి ఎంతో మంది ఆడపిల్లలు తమ ఉనికిని కోల్పోయి నిర్భాగ్య స్థితిలో బతికే వాళ్ళే కాదు. ఇక అక్కడ రాముల వారి ఉత్సవాలు ఇంకొకటో జరుగుతుంటే దాడి చేసే వాళ్ళే ఉండేవాళ్ళు కాదు. నిజమే. ఇంకొకటి తమిళనాడు, ఏ ప్రాతిపదికన దేశాన్ని ముక్కలు చెయ్యాలా అని ఆలోచించే ప్రభుత్వం అక్కడ కోరలు చాచి జై శ్రీరామనము, భరతమాత ఎవరు అని మాట్లాడే నాయకులు ఉన్నారు అంటే నిజంగా ఆర్ఎస్ఎస్ శిశుమందిర్ లాంటివి లేకపోవడమే. నేను మాట్లాడతా శిశుమందిర్లో చదివిన ఒక అమ్మాయిగా, అవి ఉండుంటే దేశం మీద ప్రేమ, ఆడపిల్లకు గౌరవం ఇవ్వడం ఎలా, ఈ sanathanadharma దేశాన్ని కాపాడుకోవడం ఎలా అనేది తెలిసేది. వీనే చెప్తున్నాడు. కావాలంటే చూడండి, నేను ఇక్కడ చాలా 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 ఉదాహరణలు చెప్తా. ఆంధ్రప్రదేశ్ కూడా గత జగన్ హయాంలో మనందరికీ తెలిసింది అక్రమ మత మార్పిళ్ళు ఏ లెక్కన జరిగినాయి అని. ఒక ఆలయం లేకుండా గతంలో పూర్వం మనం ఊళ్ళోకి వెళ్తున్నామంటే బొడ్డమ్మ గ్రామ దేవత, దాంతోపాటు ఆంజనేయ స్వామి, ఆ ఊర్లోకి ఏ చెడు రావద్దని ఉండేవి. కానీ ఇప్పుడు అవి లేవు. చర్చ్, మరి దీని గురించి మాట్లాడండి. ఎవరికి కొమ్ము కాస్తూ, ఎవరి ముసుగులో ఎవరికి మేలు చేయడానికి ఈ ఆర్టికల్? విద్యా సంస్థల దృష్టి ఎక్కువగా అభివృద్ధి చెందని ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలపైనే ఉంది. అక్కడే కదా అక్రమంగా మత మార్పిడులు చేసేది. ఈరోజు మధ్యప్రదేశ్, అస్సాము, జార్ఖండ్ ఇలాంటి రాష్ట్రాలలో గిరిజన బిడ్డలు మొత్తుకుంటూ యుద్ధం చేస్తూ అక్కడ దాకెందుకు, జన్వాడలో కూడా ఇక్కడ నుంచి మేము గిరిజనులం, మా ప్రాంతంలో అన్యమతాల వాళ్ళు ఉండకూడదు అంటూ ఉద్యమాలు చేస్తున్నారు. అందుకే ఎక్కడైతే ప్రభుత్వం ప్రజలకు దూరంగా ఉంటుందో, ఎక్కడైతే అభివృద్ధి జరగట్లేదో అక్కడ జరుగుతున్న అనేక విద్వేషాలను, విధ్వంసాలను, మత మార్పిడులను చెక్ పెట్టాలి అంటే అక్కడున్న ప్రజలకు జాతీయ భావం పెంపొందించాలి, దేశం పట్ల ప్రేమను పెంచాలి, ఒక క్రమశిక్షణ కలిగిన జీవితాన్ని నేర్పాలి. మాట్లాడే మాట, నడిచే నడక, మన జీవితం ఒకలకు ఆదర్శంగా మారాలి అనే ఉద్దేశంతో విద్యా సంస్థల్ని ఏర్పాటు చేసి వాళ్ళను రేపు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతుంటే అది ఎలా తప్పు కనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఈ విద్యాభారతి పాఠశాలలు విస్తరించి ఉన్నాయి. ఇది మన దేశంలో అతిపెద్ద స్వచ్ఛంద సంస్థగా అవతరించింది. విద్యాభారతి లక్ష్యం హిందుత్వానికి కట్టుబడి దేశభక్తితో నిండిన యువతరాన్ని నిర్మించడంలో సహాయపడే జాతీయ విద్యా వ్యవస్థను అభివృద్ధి చేయడం అని వారి వెబ్సైట్ లో స్పష్టంగా ఉంది. దేశభక్తితో నిండిన యువతరాన్ని హిందుత్వానికి కట్టుబడి సనాతన ధర్మంలో ఏర్పడ్డ ఈ దేశంలో ఇప్పటి వరకు హిందువులు మత మార్పిళ్లు జరిగాయే తప్ప అన్య మతాలకు సంబంధించిన మత మార్పిళ్లు జరిగాయా?
వాటి గురించి మాట్లాడండి. sanathanadharma మీద ఏర్పడ్డ దేశంలో ఒక ఆలయాన్ని కాపాడుకోవడం మీ బాధ్యత అని చెప్తారు. ఆలయాన్ని కాపాడుకోవడం మీ బాధ్యత అంటే అది హిందుత్వమా? ఆలయాలు లేకపోతే మీ చరిత్ర ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వంటే ఏం చెప్తావు? మీ తాత ముత్తాతలు ఎవరంటే ఎక్కడి నుంచి చెప్తావు? అవన్నీ నిజాలు. తప్పేంటి? చాలా క్లియర్గా దేశభక్తితో నిండిన యువతరాన్ని మేము వందే మాతరం అని చెప్పం, జై శ్రీరామ్ అనం, భారత్ మాతకు జై అనం, భరతమాత అసలు లేనే లేదు, ఆమె పేరేదో చెప్తారు, అదేదో మాత. ఇలాంటి వాళ్ళ నోట్లకు కుట్లు వేయించగలుగుతారా? ఆర్టికల్స్ రాసి వేయించలేరు, భయం. కానీ ఏముందిలే, ఆర్ఎస్ఎస్నో సరస్వతి శిశు మందిర్నో లేకపోతే హిందువులనో అంటే ఏమైంది, ఎవడు స్పందిస్తాడు? ఇందులో ఈ ఆర్టికల్ చదివిన 100 మందిలో 10 మంది బుర్రపాడు చేసినా నేను గెలిచినట్టే అని ఫీల్ అయిపోతుండ్రు. ఒక్కటే ప్రశ్న, మీరు రాసిన ఆర్టికల్ కంటే పక్కన పెట్టేస్తే నిజంగా ఈరోజు దేశంలో జరుగుతున్న మత మార్పిళ్ల గురించి, విద్యా వ్యవస్థల కేంద్రంగా మతోన్మాదులుగా చిన్న పిల్లల్ని తయారు చేస్తున్న విధానాల గురించి, అన్యమతాలకు సంబంధించిన పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళలో మేము తప్ప మిగిలిన వాళ్ళంతా కాపీర్లు అని బోధిస్తున్న విధి విధానాల గురించి ఒక్క ఆర్టికల్ రాయగలుగుతారా? హిందూ ఆలయాల మీద జరుగుతున్న దాడులకు సంబంధించి ఆ దాడులు జరిగింది ఎవరు అంటే ఎవడో పిచ్చోడు అని కేసులు ముగిస్తున్న సందర్భాలకు సంబంధించి ఒక్క ఆర్టికల్ రాయగలుగుతారా? ఇదే శిశు మందిర్లో చదివిన పిల్లలందరం ఒక లైన్లో ఉంటాం. ఆ లైన్లో ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి ఇగో ఈ శిశు మందిర్లో చదివిన ఈ అమ్మాయి ఈ అబ్బాయి దేశానికి ఉపయోగపడట్లేదు, దేశ విద్రోహ చర్యల్ని చేస్తున్నారు, ఆ ఉగ్రవాద కార్యకలాపాలు చేస్తున్నారు అని చూపించగలుగుతారా? ఈ రోజు దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ ఎక్కడ ప్రకృతి విపత్తులు సంభవించినా మొట్టమొదట అక్కడికి వెళ్ళి సేవలు అందించడానికి పరితపిస్తుంది ఎవరో చెప్పగలరా? ఆర్ఎస్ఎస్ ఎప్పుడైనా ముందుగా చెయ్యి వేసేది విద్యా చరిత్రపైనే. విద్యారంగంలో వీరి విద్వేషాన్ని చొప్పించి అసలైన చరిత్రను తుడిచేసే క్రమాన్ని చూస్తూనే ఉన్నాం. కర్ణాటక 6వ తరగతిలో టిప్పు సుల్తాన్ పాఠ్యాంశాన్ని తొలగించారు. ఇంకా నేర్పించండి టిప్పు సుల్తాను, బాబరు, అక్బరు, ఔరంగజేబు. భయం. శివాజీ మహారాజ్ గురించో, రాణి రుద్రమా గురించో, ఝాన్సీ లక్ష్మీబాయి గురించో, భగత్ సింగ్ గురించో పిల్లలు నేర్చుకుంటే దేశంలో చిచ్చు పెట్టాలని చూస్తున్న ఎవరిదైనా తాట తీస్తారు. కాబట్టి వాళ్ళ చరిత్రలు కనుమరుగైపోవాలి. ఇంకా టిప్పు సుల్తాన్ల గురించి, అక్బర్లు, బాబర్లు, ఔరంగజేబుర్లు, జహీర్ ఖాన్ల గురించే నేర్చుకోవాలి. అవును కదా, బాధ అవుతుంది పాపం. అసలు వాస్తవం ఇది. ఆయనకు టిప్పు సుల్తాన్ వాళ్ళ పాఠ్య పుస్తకాలు తొలగించేసరికి తట్టుకోలేకపోతాడు. వారికి అనుకూలంగా లేని పాఠ్యాంశాలను తొలగించడం, ఆర్ఎస్ఎస్ భావజాలంతో తిరిగి రాయడం వారికి కొత్త ఏమి కాదు. వాళ్ళు అనుకుంటే జరిగిపోద్దా?
విద్యార్థులకు రేపు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి ఏమి ఉపయోగం అనేది విద్యా వ్యవస్థలో ఉన్న ప్రముఖులంతా నిర్ణయం తీసుకొని చేసేది. కానీ నేను చెప్తున్నా, అవసరం లే పుస్తకాలలో టిప్పు సుల్తాన్ చరిత్ర అవసరం లే, అక్బర్ది అవసరం లే, బాబర్ది అవసరం లే, ఔరంగజేబ్ది అవసరం లే. రాయండి రాణా ప్రతాప్ సింగ్ గురించి, శివాజీ మహారాజ్ గురించి, ఝాన్సీ లక్ష్మీబాయి గురించి, రాణి రుద్రమా గురించి, భగత్ సింగ్ గురించి, అల్లూరి సీతారామరాజు గురించి రాయండి. ఆ చరిత్రలు పిల్లలకు నేర్పించండి, తప్పు లేదు. దేశం కోసం వస్తే తమ ప్రాణాలను పణంగా పెట్టైనా ఈ దేశంలో పరాయి దేశం ఆక్రమించాలనుకున్న ఒక్క అడుగును కూడా పడనివ్వరు అనే చరిత్రను పిల్లలకు నేర్పండి. ప్రతి ఇంట్లో ఒక శివాజీ మహారాజ్ని, ప్రతి ఇంట్లో ఒక ఝాన్సీ లక్ష్మీబాయిని తయారు చేయండి, తప్పేం లేదు. మురళీ మనోహర్ జోషి మానవ వనరుల శాఖ మంత్రిగా ఉన్న సమయంలో పాఠశాలల సిలబస్ లో పౌరోహిత్యం, కర్మకాండ అనే అంశాలను చేర్చారు. అంతేకాదు, వైజ్ఞానిక శాస్త్రానికి బదులుగా జ్యోతిష్య శాస్త్రాన్ని నేర్పడం ప్రారంభించారు. పుత్ర సంతానం పొందడానికి పుత్ర కామేష్టి యాగం ఎలా చేయాలనే పాఠాన్ని సిలబస్ లో చేర్చారు. అంటే ప్రాథమిక స్థాయి నుంచే పిల్లల మెదళ్లలో ఆర్ఎస్ఎస్ బోధించే దేశభక్తి, అంధ విశ్వాసాలు, మౌఢ్యాన్ని ఒక క్రమ పద్ధతిలో నింపుతున్నారు. ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో భాగస్వాములయ్యే వారికి విమోచన శక్తి అవసరం లేదు అన్న గోల్వార్కర్ బాటలో విద్యారంగాన్ని విమోచన రహితం చేసి మేధో శక్తిని నాశనం చేయడానికి పూనుకున్నారు. ఇక పుత్ర కామిష్టి యాగం లేదా మన జాతకం, ఇక్కడేమో చెప్పిండ్రు, ఇంకా చాలా పౌరోహిత్యం, కర్మకాండ, జ్యోతిష్య శాస్త్రం. ఈరోజు మీరందరూ గ్రహించాల్సింది ఏంటంటే, ఇంత పెద్ద శాస్త్రవేత్తలు ఉద్భవించక ముందే భూమి ఎలా ఉంటుంది, అలాగే జ్యోతిష్యానికి సంబంధించి ఆ రోజు ఈ రోజుకు మనం చెప్తాం బ్రహ్మంగారు చెప్పినవి జరుగుతున్నాయి అని. ఇలాంటివన్నీ ఉన్నాయి మన దేశంలో. గొప్ప గొప్ప వ్యక్తులకు మాత్రమే సాధ్యమయ్యాయి, అవి నేర్పించాలి. ఏంటి వైజ్ఞానిక పాశ్చాత్య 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 కల్చర్ అని చెప్పి ఈరోజు పిల్లల్ని ఎటు తీసుకెళ్తున్నాం? దానివల్ల పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు? అరే భయ్, sanathanadharma గురించి పూర్తిగా నేర్చుకోండి, నేర్చుకొని దాని గురించి చెప్పండి. మిడిమిడి జ్ఞానంతో ధర్మం మీద ఎంతకాలం దాడి చేస్తారు? ఒకటి గుర్తుపెట్టుకోండి, ధర్మో రక్షితి రక్షితః, ఇదే శిశు మందిర్లో నేర్పించేది. అందుకు నిదర్శనం నేనే, నేను అక్కడి నుంచే చదువుకొని వచ్చా. ఇంకా నేను ఫీల్ అవుతా, మొత్తం అంతా విద్యాభ్యాసం శిశు మందిర్లో ఎందుకు చేయలేకపోయానని. కొన్ని కారణాల వల్ల, లేకపోతే మా ఆర్థిక పరిస్థితుల వల్ల నేను వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చి దూరం అయిపోయినా, కానీ నా చదువు మొత్తం అందులోనే ఉంటే ఇంకెంత బాగుండేది అనుకుంటా. ఎందుకంటే అది ఇచ్చిన జ్ఞానమే. అమ్మా నాన్న మనకు జన్మనిస్తే మనం ఎలా బ్రతకాలి, మన బ్రతుకు తెరువేంటి, మనం నలుగురిలో ఒకరిగా బ్రతుకుతామా, ఆ నలుగురికి ఒకరై ఆదర్శంగా బ్రతుకుతామా అనేది నేర్పించేది విద్యా వ్యవస్థ, ఉపాధ్యాయులు. అలాంటి అతి గొప్ప విద్యా వ్యవస్థ, అతి గొప్ప ఉపాధ్యాయులు ఉండేది శిశు మందిర్లో. గర్వంగా చెప్తున్నా నేను. ఇలాంటి తప్పుడు మాటలని, దేశభక్తి పెరిగిపోతుందనో, sanathanadharma కాపాడబడుతుందనో ఇలాంటి ఆర్టికల్స్ని రాసే బదులు నిజంగా ఈరోజు దేశంలో అనేక సంఘటనలు ఉన్నాయి. అక్రమ మత మార్పిళ్ళు, ఆ ఉచిత హామీల పేరుతోటి ఈరోజు ప్రజల జీవితాలు అస్తావ్యస్తం, ఇష్టం వచ్చినట్టు ఉచితాలు ఇచ్చేసి ఆర్థిక సంక్షోభంలోకి రాష్ట్రాలు వెళ్ళిపోవడం, ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తూ పాకిస్తాన్ అడ్డాగా జరుగుతున్న వీడియోలతో రైల్ ట్రాక్ల మీద జరుగుతున్న అనేక అంశాలు, ఇలాంటివి చాలా ఉన్నాయి. వాటి గురించి ఆర్టికల్స్ రాయండి, మీ మీద రెస్పెక్ట్ పెరుగుతుంది. కానీ ఇలాంటి తప్పుడు ఆర్టికల్స్ని ప్రచారం చెయ్యకండి. ఆధారాలుంటే ఆధారాలతో ప్రచారం చేయండి. ఖచ్చితంగా మీరు ఆధారాలతో ప్రచారం చేస్తే ఇదే స్క్రీన్ మీద నేను పెట్టి దాన్ని కూడా ఎనలైజ్ చేస్తాను. బట్ దేశభక్తిని పెరుగుతోంది, లేకపోతే సనాతన ధర్మాన్ని కాపాడుతున్నారు ఆర్ఎస్ఎస్ శిశు మందిర్ వాళ్ళని, వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం చేయకండి. ఇది దేశహితం కాదు. ఈ భారతదేశంలో పుట్టి దేశహితాన్ని కోరుకునే ఎవ్వరూ అలాంటి పనులు చేయరు. ఇక ముందు మీరు కూడా చేయరని ఆశిస్తున్నా. నేను చెప్పిన దాని మీద, అలాగే రాజాబాబు కంచర్ల గారు రాసిన ఆర్టికల్ మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, అలా అయినా సపోర్ట్ చేయండి. అండ్ వ్యాపార ప్రకటనల ద్వారా కూడా RVoice మీరు సంప్రదించవచ్చు 8328500576 నెంబర్ ద్వారా. సో మళ్ళీ చెప్తున్నాను, దేశమే ముఖ్యం. దేశం బాగుంటే మనందరం బాగుంటాం. మనం బాగున్నంత మాత్రాన దేశం బాగోదు. కాబట్టి ఈ దేశాన్ని కాపాడటంలో, ఈ దేశాన్ని రక్షించడంలో, ఈ దేశానికి పునాదైన సనాతన ధర్మాన్ని కాపాడటంలో మనందరం కూడా శివాజీ మహారాజ్, ఝాన్సీ లక్ష్మీబాయిలుగా అడుగు ముందుకు వేయాల్సిందే. జై హింద్.